Hello everyone, welcome to my channel. ఈరోజు మనం ఇంట్లోనే ఆర్గానిక్గా కొబ్బరి నూనె ఎలా తయారు చేసుకోవాలి అనేది చూద్దామండి. ఇది 100% న్యాచురల్ అనమాట. ఎందుకంటే మనం దీంట్లో ఏం కలపం కాబట్టి. మనం ముందుగా పచ్చి కొబ్బరి చిప్పల్ని కొన్నింటిని తీసుకోవాలి. తీసుకున్న తర్వాత వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేస్తే ఏంటంటే మనం మిక్సీలో వేసేటప్పుడు సరిగా గ్రైండ్ అనేది అవ్వదు. అలాగే మనకి మిక్సీ అనేది తొందర తొందరగా లోడ్ అనేది పడిపోతుంది. అందుకని చెప్పి మనం చిన్న చిన్న ముక్కలుగా, వీలైనంత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత వీటన్నిటిని నేను ఒక మిక్సీ జార్లో తీసుకున్నాను. తర్వాత మనకి దీంట్లో కొంచెం నీళ్ళు అనేది పోసుకోవాలన్నమాట. నీళ్ళు పోసుకుంటే మనకి కొబ్బరి పాలు అనేవి వస్తాయి. ఈ కొబ్బరిలో ఉన్న ఏదైతే ఉంటుందో ఆ పాల లాంటిది అదంతా కూడా ఈ వాటర్తో చక్కగా బయటకు వచ్చేస్తుంది అనమాట. చూసారు కదా, మెత్తగా పేస్ట్ లాగా అయిపోయింది. ఈ పేస్ట్ లాగా అయిపోయిన దాన్ని మనం జల్లెడలోకి తీసుకోవాలండి. తీసుకుంటే మనకి పాలు అనేవి వస్తాయన్నమాట. చూసారు కదా ఎంత ఫైన్గా నేను దీన్ని పేస్ట్ చేసుకున్నాను అనేది. చాలా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి, అప్పుడే దీంట్లో ఉన్న పాల శాతం అంతా కూడా వచ్చేస్తుంది. ఇలాంటివి మనకి జల్లెడ ఉంటే కనుక ఈ ప్రాసెస్ అంతా కూడా చాలా సింపుల్ అవుతుంది. ఇలా మనం వేసేస్తే చాలు, కింద నుంచి ఈ కొబ్బరి పాలు ఏవైతే ఉన్నాయో అవి సపరేట్ అయిపోతాయి. కొబ్బరి పిప్పి కొబ్బరి పిప్పి, అలాగే పాలకి పాలు రెండు సపరేట్ అయిపోతాయి అనమాట. చూసారు కదా, మీకు కింద చూపిస్తాను చూడండి. మనకి దీంట్లో ఉన్న నీరు శాతం అంతా కూడా పాల శాతం అలా కిందకు వచ్చేస్తుంది. మొత్తం అంతా కూడా కొబ్బరి పాలు అనేవి వచ్చేస్తున్నాయి చూడండి. ఇలాగే మనం అంతా ఎన్ని ముక్కలు అయితే తీసుకున్నామో అన్ని కొబ్బరి ముక్కల్ని కొంచెం కొంచెం నీళ్ళు యాడ్ చేసుకుంటూ ఇలా కొబ్బరి పాలు అనేవి రెడీ చేసుకోవాలన్నమాట మనం. ఇది ఫస్ట్ స్టెప్ అండి. ఈ ఫస్ట్ స్టెప్ ఇలా పూర్తి చేసుకోవాలి. తర్వాత ఈ కొబ్బరి పిప్ప అనేది కూడా ఏం వేస్ట్ కాదు. నేను దీంతో పల్లీలు కలిపేసి ఒక చిక్కీ చేశాను. చిన్నపిల్లలు అయితే చాలా యమ్మీ యమ్మీగా తినేస్తారు వాటిని, నచ్చిందనేసి. మీకు ఆ వీడియో నేను ఇంకొకసారి పెడతాను. మనకి దీంట్లో అసలు వేస్టేజ్ అనేది ఉండదన్నమాట ఈ ప్రాసెస్లో. నాకు కొబ్బరి పాలు అయితే మనకి అరగిన్నె పైనే వచ్చాయన్నమాట. ఈ కొబ్బరి పాలు వచ్చినవి ఉన్నాయి కదండి, వీటిని జాగ్రత్తగా మనం నీళ్లు కారకుండా ఉండే ఒక కవర్లో అయితే పోసుకోవాలన్నమాట. కొంతమంది చెప్పారు ఫ్రిడ్జ్లో పెట్టినా అవుతుంది అని, నేను చూశాను, వర్కౌట్ అయితే అవ్వలేదు. ఈ కవర్లో ఇలా పాలిథిన్ కవర్లో కనుక పోసేసుకుంటే మనకి చక్కగా సపరేట్ అయిపోతుంది అనమాట. ఇంకో బెస్ట్ సజెషన్ ఏంటంటే, మామూలుగా మనం ఇవి సరుకుల షాప్కి వెళ్తాం కదండి, వాళ్ళు దిండ్లు అవి వేయడానికి ఏవైతే కవర్స్ యూజ్ చేస్తారో ఆ కవర్ అయితే మనకి వాటర్ అనేది కారకుండా ఉంటుందన్నమాట పక్కకి. చూసారు కదా, పైన ఆ కొబ్బరిలో ఉన్న కొవ్వు పదార్థం ఏదైతే ఉందో అదంతా కూడా పైకి వచ్చేసింది. మనం పోసిన నీళ్ళు ఏవైతే ఉన్నాయో అవన్నీ కిందకు వచ్చేసాయి అనమాట. దీన్ని మనం జాగ్రత్తగా సపరేట్ చేసుకోవాలి. అలా సపరేట్ చేసుకుంటే మనకి ఆ కొవ్వు పదార్థం ఏదైతే ఉందో అది వచ్చేస్తుంది అనమాట. కవర్ని కదిల్చకుండా ఉంచాలన్నమాట. కవర్ని కదిలిస్తే మళ్ళీ మొత్తం అంతా కలిసిపోతుంది. అందుకని మనం కవర్ అనేది కదిలించకుండా ఉంచాలి. తర్వాత చిన్నగా అడుగు నుంచి సిజర్ తీసుకొని మనం వాటర్ని పైన వచ్చిన దాన్ని సపరేట్ చేసుకోవాలి. అలా సపరేట్ చేసుకున్న తర్వాత ఏదైతే పైన నురగలా వచ్చేసిందో కొవ్వుది, ఆ వచ్చిన దాన్ని మనం ఒక బాండీలోకి తీసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా తీసేసుకోవాలి అంతా చక్కగా. అలా తీసేసుకున్న తర్వాత దాన్ని మనం సిమ్లో పెట్టాలండి, హైలో కాదు. సిమ్లో పెట్టి వేడి చేసుకోవాలన్నమాట దాన్ని మనం. అలా వేడి చేసుకుంటే మనకి దీంట్లో నుంచి కొబ్బరి నూనె అనేది వస్తుంది. చూస్తూ ఉండండి, మొత్తం అంతా చూసారు కదా, అంతా మనకి క్రీమీ టెక్స్చర్ అనేది వచ్చింది. ఇలా సిమ్లో ఉంచిన తర్వాత మనకి వెన్న ఎలా అయితే కరుగుతుందో అలానే కరుగుతుంది. సేమ్ ప్రాసెస్ అంతా కూడా పొంగులా వచ్చేస్తుంది చూడండి. ఇలా వచ్చిన తర్వాత కొద్ది కొద్దిగా ఆయిల్ అనేది మనకి సపరేట్ అవుతుంది. సిమ్లోనే ఉంచుకోవాలండి, లేదంటే అడుగంతా కూడా మాడిపోతుంది అనమాట. దీనికి సిమ్లోనే స్లో ప్రాసెస్ అనమాట. ఆయిల్ అనేది సపరేట్ అవుతున్న కొద్దీ మనకి ఆ యొక్క ప్యూర్ కొబ్బరి నూనె స్మెల్ అనేది మనకి వస్తూ ఉంటుంది. మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి బుడగలు బుడగలుగా వచ్చిన తర్వాత పైన ఆయిల్ ఏదైతే ఉందో అదంతా కూడా చక్కగా తేలుతోంది ఆయిల్ అనేది. అలా ఆయిల్ తేలుతున్న కొద్దీ మనకి ఈ యొక్క ఏదైతే క్రీమ్ లాంటి టెక్స్చర్ ఉందో ఆ టెక్స్చర్ అంతా కూడా కలర్ అనేది మారిపోతూ ఉంటుంది. అలా కలర్ మారుతున్న కొద్దీ మనకి ఆయిల్ అనేది ఎక్కువ ఎక్కువగా బయటకు వచ్చేస్తుంది. మీ అందరికీ నేను ఇచ్చే సజెషన్, అలాగే నేను చేసిన రాంగ్ ఏంటంటే దీన్ని ఎర్రగా ఈ కొవ్వు లాంటిది ఏదైతే ఉందో అదంతా ఎర్రగా వచ్చిన దాకా ఉంచాను. అలా ఉంచడం వల్ల నేను కొంత ఆయిల్ అయితే నష్టపోయాను అనమాట. ఎందుకనంటే అలా పూర్తిగా వేగిన తర్వాత ఆయిల్ అనేది దాంట్లోకి ఉండిపోయింది చాలా వరకు. పిండేటప్పుడు కూడా నాకు చాలా కష్టమైంది. మీరు అలా కాకుండా కొంచెం ముందుగానే తీసేసుకోండి. లైట్ గోల్డెన్ ఎల్లో వచ్చిన తర్వాత తీసేసుకుని ఆయిల్ అనేది పిండేసేసుకోండి. ఇలా తీసుకోవడం వల్ల ఏంటంటే మొత్తం క్రిస్పీగా అయిపోయి ఆయిల్ అంతా కూడా దాంట్లో ఉండిపోయింది. ఆయిల్ చక్కగా వచ్చింది, కానీ అనుకునే దాని మీద తక్కువగా వచ్చిందనమాట కొంచెం. అందుకని చెప్పి అలాగే మనకి స్క్వీజ్ చేసి ఒత్తి పిండాలన్నా కానీ ఇలా వేగేసిన తర్వాత కష్టమైపోతుంది. అందుకని చెప్పేసి ఇంత డార్క్ కలర్లోకి రాకముందే ఆయిల్ అనేది స్టవ్ కట్టేసి సపరేట్ చేసుకోండి. సేమ్ ఇలాంటిది జల్లెడ పెట్టేసుకొని ఆ జల్లెడలో వేసుకుంటే మనకి ఆయిల్ అనేది ఎంతైతే ఉందో అదంతా కూడా సపరేట్ అయిపోతుంది. తర్వాత దాన్ని మనం చక్కగా స్టోర్ చేసుకోవచ్చు. ఎటువంటి కెమికల్స్ కానీ ఏది యూజ్ చేయని natural oil అనమాట. మీకు స్మెల్లో కూడా చాలా డిఫరెన్స్ అనేది కనిపిస్తుంది. మనం బయట కొనేదానికి ఇంట్లో చేసుకునే దానికి కూడా చాలా మనకి నెయ్యికి ఎంత అయితే స్మెల్ డిఫరెన్స్ ఉంటుందో దీంట్లో కూడా అంతే చాలా స్మెల్ డిఫరెన్స్ అనేది వచ్చేస్తుంది అనమాట రెండిట్లో కూడా. దీన్ని మనం గ్లాస్ జార్లో పోసుకుంటే ఏంటంటే ఎక్కువ కాలం అనేది నిలవ ఉంటుంది. అందుకని చెప్పి మనం గ్లాస్ జార్లో పోసుకుంటున్నాం అండి. జుట్టు రాలే సమస్య ఉన్న వాళ్ళకి కానీ డాండ్రఫ్ కానీ ఇది చాలా బెస్ట్ అనమాట. కొంచెం వేడి చేసి రాసుకుంటే చక్కగా మనకి జుట్టు అనేది పెరుగుతుంది. ఒకప్పుడు మన అమ్మలు అమ్మమ్మలు అందరూ వాడింది అనమాట. కానీ ఈ రోజుల్లో మనం ఏంటంటే బయట నుంచి రెడీమేడ్గా కొనుక్కుంటాము. రెడీమేడ్గా కొనుక్కున్న దాంట్లో ఏంటంటే మనకి ఎక్కువ కాలం నిలవ ఉండాలని చెప్పేసి వాళ్ళు మనకి రకరకాల కెమికల్స్ అనేవి కలుపుతారు. దానివల్ల హెయిర్ ఫాల్ అనేది ఎక్కువగా అవుతుంది. Thank you for watching. Don't forget to like, share and subscribe. Thank you.